దర్శి మండలం యర్ర ఓబనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు ఈరోజు తెలుగుదేశంలో చేరారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సమక్షంలో దర్శిపట్నంలోని వారి నివాసంలో టీడీపీ కండువాలు కప్పి డాక్టర్ లక్ష్మి వారందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. గ్రామానికి చెందిన కైపు బ్రహ్మారెడ్డితో పాటు మరో 10 కుటుంబాలకు చెందిన వారు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు.
పేరెంట్ చిన్నగిరి.
ఇచ్చేయండి.
పేరెంట్ కృష్ణగిరి.
వస్తారు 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 వస్తారు. కొంచెం ఫోన్ వెనక్కి పెట్టు. అమ్మా ఇచ్చారు ఒకసారి, ఏంటి ఇచ్చారు ఒకసారి. కొంచెం ఫోన్ కొంచెం వెనక్కి పెట్టమ్మా.
నేను దండ.
ఓకే ఇచ్చారు. Sir okay sir.